మొన్న పూరి చికెన్ కర్రీ తింటూ వీడియో పోస్ట్ చేస్తే చాలా మంది పూరి రెసిపీ అడిగారు. అంటే పొంగేలాగా ఎలా చేసుకోవాలి, మీరు ఏ పిండి వాడతారు అనేసి కొన్ని డౌట్స్ అయితే అడిగారు అనమాట. నేను ఎట్లా పూరి చేస్తాను అనేది కొన్ని Tips తో చెప్తాను. అందరూ చేసినట్టే పెద్ద ప్రాసెస్ ఏం కాదు. నేనైతే గోధుమ పిండితోనే చేస్తాను, ఆశీర్వాద్ పిండి యూజ్ చేస్తాను. కాకపోతే పిండి కలిపేటప్పుడు ఏంటంటే చపాతీ పిండి కలిపినట్టుగా సాఫ్ట్ గా కలుపుకోకుండా మామూలుగా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట, మరీ సాఫ్ట్ గా ఉండకుండా. ఈ మధ్య నేను పిండి కలపడానికి అయితే ఈ మిషన్ ని యూజ్ చేస్తున్నాను. చాలా మంది లింక్ అడుగుతా ఉన్నారు, లింక్ కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి, వ్యూ ప్రోడక్ట్ లో కూడా ట్యాగ్ చేస్తాను. దీంతో కలిపితే మనం ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్ గా కలుపుకుంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టండి. పూరి చేసుకునే ముందు నేను ఆయిల్ కడాయిలో వేసేసి పూరి ప్రిపేర్ చేసుకుంటాను. ఆలోపు ఆయిల్ హీట్ అవుతుంది. ఈ ఆయిల్ ఉంది కదా, ఇది మా మరిది వాళ్ళదన్నమాట. రీసెంట్ గా వాళ్ళు గోసాయి ఎసెన్షియల్స్ అని వుడ్ ప్రెస్ ఆయిల్ ని స్టార్ట్ చేశారనమాట. నార్మల్ గా మనం వాడే ఆయిల్స్ అన్ని కూడా బయట తీసుకునేవి కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అనమాట. కానీ దానికన్నా కూడా వుడ్ ప్రెస్ ఆయిల్ లోనే మనకి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. అంటే పట్టించిన నూనె అంటారు కదా, గానుగ నూనె, అదనమాట. వుడ్ ప్రెస్డ్ ఆయిల్ లో క్యాలరిఫిక్ వాల్యూస్ కానీ టెంపరేచర్ కానీ మెయింటైన్ అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటది. నాగోల్ ఎల్బీ నగర్ నియర్ బై ఉన్న వాళ్ళకి హోమ్ డెలివరీ ఉంటుంది. నేనైతే కర్రీస్ కోసం ఎక్కువ గ్రౌండ్నట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను ఈ మధ్య. Sunflower oil, sesame seeds oil, coconut oil, healthy నూనె కావాలి అనుకుంటే మీరైతే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్ నేను కమెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను. మెయిన్ గా పూరి పొంగాలంటే మనం పూరిని రోల్ చేసేటప్పుడు బాగా ప్రెస్ చేస్తూ చేయొద్దు, అప్పడం లాగా అయిపోతాయి అనమాట. లైట్ గా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. మెయిన్ గా ఇంకొకటి ఏంటంటే అందరికీ తెలిసిందే అనుకుంటారు కానీ ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి. కొద్దిగా చల్లారినా కూడా అంత ఈజీగా పొంగవు. ఆయిల్ లో వేయగానే అవి లైట్ గా పొంగడం స్టార్ట్ అవుతుంటాయి. దానికి మనం లైట్ గా సపోర్ట్ కూడా ఇవ్వాలి, అప్పుడు కంప్లీట్ గా పొంగుతాయి. జస్ట్ ఈ 2-3 Tips Follow అయితే ఎవరైనా కూడా పర్ఫెక్ట్ గా పూరి పొంగేలాగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి.